శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా srinivasa vidya sthutisourabham శ్రీపతి అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు సాధారణముగా తాము పూర్వము అనుష్ఠించిన జప తప హోమాదులను ఎన్నడూ ప్రస్తావించడివారు కాదు. తండ్రిగారి పాదముల వద్ద నేర్చిన విద్యలను సదా గుర్తు చేసేటివారు. విశ్వనాథ వారి వద్ద తాము నేర్చిన కావ్యాదులను గుర్తు చేసేటివారు. జ్యోతిషము విషయమున పాశ్చాత్య జ్యోతిశాస్త్రమును ఎడ తన కన్ను విప్పారజేసిన వారు శ్రీ రాళ్లబండి గోపాలకృష్ణమాచార్యుల వారిని సగౌరవముగా వీరిని స్మరించిరి. బాపట్లలో శ్రీ విన్నకోట వెంకటరత్నము గారి వద్ద నారద భక్తి సూత్రములు అధ్యయనము చేసిన సందర్భమును తన ప్రసంగములలో ఉటంకించిరి. ఇట్లు ఏ కొంచెము తనకి ఎవరి ద్వారముననైనను ఒక విద్యయో విషయమో సత్ప్రవర్తనయో అందినచో వారిని సగౌరవముగా స్మరించుట వారికెంతయో ప్రీతి. మా ప్రిన్సిపల్ గారకు శ్రీ వల్లభజోస్యుల సుబ్బారావు గారిని తదనంతర కాలమున తమకు సిద్ధాంత వ్యాసరచనలో మార్గదర్శనము గావించిన ఆచార్య శ్రీ కాకర్ల వెంకట నరసింహము గారిని ఎన్నో మార్లు కీర్తించిరి. ఏమాత్రమూ ప్రసిద్ధి లేని వారిని కూడా ఇట్టి విషయమున వారు విడవలేదు. కానీ తాముగా ఆచరించిన అనుష్ఠానములను గూర్చి గొప్పగా చెప్పుకొనుట వారికి ఇష్టము కాదు. ఇట్టి సన్నివేశములు చాలా అరుదు. తానొకప్పుడు శ్రీనివాస హోమము అను దానిని అనుష్ఠించినట్లు తెలిపిరి. ఈ ప్రక్రియను మొట్టమొదటగా భగవద్రామానుజుల వారు కూర్చి అనుష్ఠించిరట. ఇందు పురుష సూక్తమున ఒక మంత్రము, స్త్రీ సూక్తమున ఒక మంత్రము జమిలిగా సంపుటము చేయబడి హోమమునకై ఉద్దేశింపబడినది. శ్రీనివాస హోమముతో కూడిన ఒక అర్చనా విధానమునకు srinivasa vidya అని పేరు.
ఈ విద్యకు అధిష్టాన దైవతము శ్రీనివాసుడగు శ్రీవేంకటేశ్వరుడు. ఈ విద్యను 40 దినముల పాటు శ్రద్ధాభక్తులతో అనుష్ఠించిన వానికి శ్రీవేంకటేశ్వరుడు తన దివ్య సాక్షాత్కారమును కరుణించును. అయితే కామినీ కాంచనముల విషయమున సౌశీల్యము కలవాడు మాత్రమే ఈ విద్యను ఉపాసించుటకు అర్హుడు. మాస్టర్ గారు స్వయముగా దీనిని 1960కి పూర్వము 40 దినముల పాటు అనుష్ఠించిరి. ఈ విషయమునంతయు వారు మాకు ఒక సందర్భమున సెలవిచ్చిరి. ఏ సంవత్సరము దీనిని అనుష్ఠించిరో మాత్రము వారు చెప్పినట్లు నాకు గుర్తులేదు. అట్లే ఈ ఉపాసన ఫలితముగా వారికి శ్రీనివాసుని సాక్షాత్కారమైనట్లు వారు వెల్లడింపలేదు. వారి జీవిత వైఖరిని పరిశీలించిన వారికి ఈ సాక్షాత్కారము వారికి సిద్ధించినది అని అంతరుద్బోధము కాగలదు. వారిని దర్శించిన వారికి వారి యందు శ్రీనివాసుడు సాక్షాత్కరించుటయే వారికి శ్రీనివాస సాక్షాత్కారం లభించినదనుటకు నిదర్శనము. అంటే మాస్టర్ని చూసిన వాళ్ళకండి మాస్టర్లో శ్రీనివాసుడు కనిపిస్తాట, శ్రీనివాసుడు సాక్షాత్కారమిస్తాట. అదే మనకు నిదర్శనం అంటున్నారు. అంటే మాస్టారికి శ్రీనివాస సాక్షాత్కారం లభించింది అని అంటానికి నిదర్శనం ఏమిటయ్యా అని అంటే కనుక మనము మాస్టర్ని చూస్తే మనకు శ్రీనివాసుడు దర్శనమిస్తాడు, అదే నిదర్శనమయ్యా అంటున్నారు. భగవద్రామానుజులు పాటించిన ఈ శ్రీనివాస హోమ ప్రక్రియ యొక్క ప్రభావము మాస్టర్ గారి శ్రీపతి అను శతకమునందును, వారు సంస్కృతమున రచించిన వెంకటేశ్వర త్రిశతి అందును కానుపించును. వెంకటేశ్వర త్రిశతిని వారు లైన్లు గల చిన్న నోటు పుస్తకముపై లిఖించిరి. విశాఖ వెళ్ళిన తరువాత దీనికే వారు sthutisourabham అని నామకరణము గావించిరి. ఇందులో కొన్ని శ్లోకములు వారు తరచూ మాకు వినిపించుచుండెడివారు. వీనిని విని ఆనందించిన వారిలో ప్రముఖులు శ్రీ నాగభూషణము గారు, శ్రీ రాఘవరావు గారు, రాధాకృష్ణ ధారా సోదరులు, శ్రీ పన్నాల జయరామశర్మ గారు. మాస్టరు గారి తండ్రి గారు ఇందలి కవితా రామణీయకతను, సాధనా విశేషములను, పరాభక్తిని మెచ్చి కుమారుని ఆశీర్వదించిరి. పూజ్యురాలైన మా అమ్మగారు వీనినన్నిటినీ విని ఇందలి కొన్ని శ్లోకములను తాననుష్ఠించు ఉపాసనకు ఉపయుక్తములుగా స్వీకరించిరి. ఇక పూజ్యురాలైన అమ్మగారి సంగతి చెప్ప పనిలేదు.
ఆమె శ్రీవారు ముఖతః వీనిలో ప్రముఖులను ఒకసారిగాక ఎన్నో పర్యాయములు వినుటయే కాదు, ఇందు వర్ణింపబడిన విధముగా హృదయమున శ్రీనివాసుని ధ్యానించి తన్మయురాలైరి. మాస్టర్ గారు ప్రసిద్ధ కవుల రచనలను చదువుచు వ్యాఖ్యానించుచున్నప్పుడు గాని, తన రచనలను పఠించుచు వివరించుచున్నప్పుడు గాని ఆమె ప్రత్యక్షముగా మిగిలిన శ్రోతలతో పాటు ఆసీనులైన సందర్భములు చాలా తక్కువ. రాసలీల, పీయూషలహరి, sthutisourabham అందున కొన్ని భాగములను పఠించుచున్నప్పుడు ఆ గోష్ఠిలో ఆమె ప్రత్యక్షముగా పాల్గొనిది. ఆమె విద్యాలయములందు చదివినది ప్రాథమిక విద్య మాత్రమే. కానీ సంస్కృత కావ్యములలో కొంతమేర, ముఖ్యముగా రఘువంశమును ఆమె నేర్చినది. రఘువంశము నుండి అప్పుడప్పుడు కొన్ని ఉదాత్త భావములను ఆమె తన తమ్మునితోనూ నాతోనూ ముచ్చటించుట, రసోత్సేకమునందుట నాకిప్పటికీ మురిపముగా గుర్తున్నది. అవి తీయని రోజులు. ఆమె శ్రీవారి కవితా సౌందర్యమునకు, దివ్య గంభీర భావ శబలతకు, చమత్కృతికి పొంగిపోయేడివారు. ఇంటి పనిలో నిమగ్నురాలగుట వలన అన్ని వేళలా శ్రీవారి గోష్ఠులలో సూటిగా పాల్గొనుటకు అవకాశము లేకపోయినను చాటు నుండి కొంత వినడివారు. శ్రోతలకు వలసిన ఆహార పదార్థములను అందించుచు కొంతసేపు నిలబడి వినడివారు. ఎట్లయినను స్తుతి సౌరభమునందు వర్ణింపబడిన శ్లోకముల హృద్యతకు ఆమె ముగ్ధురాలయ్యను. ఆమె ఓరచూపులతో కవితాగోష్ఠి సమయమున శ్రీవారిని తిలకించుట, ఆయన చిరునవ్వుతో ప్రతిస్పందించుట సహృదయ సదస్యుల పాలుట మనోజ్ఞ దృశ్యము. వారిలో ఒకడగుట ఆ దివ్య దంపతుల కరుణగాక మరి ఏమి. బెజవాడ నుండి తాతగారితో తండ్రిగారికి వద్దకు వచ్చిన సందర్భములలోనూ, ఇచట కొంతకాలమున్న సందర్భములలోనూ అనంతకృష్ణ గారు కూడా తండ్రిగారి రచనలను హృదయపేయముగా విని ఆనందించటివారు. ఇప్పటికిని అమ్మగారు వారి తనయులు ఇందలి కొన్ని శ్లోకములను నేను గానము చేయుచుండగా విని ఆనందించుచున్నారు అని అంటున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. అంటే ఈ పుస్తకము రచన జరిగే సమయానికి కూడా చక్కగా పున్నయ్యశాస్త్రి గారు అమ్మగారికి వారి పిల్లలకి ఇందలి శ్లోకాల్ని గానం చేస్తూ వినిపిస్తేవాళ్ళటండి. వాళ్ళు చక్కగా విని ఆనందించేవాళ్ళట.
ఏ కవికైనను తన కవితలోని సొబగును సొగసుగా ఆనందించగల తల్లిదండ్రులు, ధర్మపత్ని, సంతానము కలుగుట ఎంతటి సంతోషము. శ్రీవారి తండ్రిగారు, శ్రీవారు, మా అమ్మగారు కుర్చీలలో ఆసీనులై ఈ గోష్ఠిలో పాల్గొన్న దృశ్యమున నేను చాపపై కూర్చుండి పాల్గొన్న మనోజ్ఞ దృశ్యము మరపునకు రాదు. ఈ sthutisourabham పావుటావులో సగము సైజు నోటు పుస్తకమున లిఖింపబడినది. స్తుతి సౌరభమునందలి కొన్ని శ్లోకములు శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రములు. ఈ స్తోత్రమునందు వేద కవితా ఫణితులు, కాళిదాసుని కమనీయ ధోరణులు, వేదవ్యాసుల తత్వగాఢతలు, శంకర భగవత్పాదుల భక్తిభావ బంధురతా వైఖరులు, ఆళ్వారుల భక్తిమాధురి కొన్ని ఎడల పొడసూపును. అసాధారణమైన విశిష్ట గుణములు చమత్కారముల తోడి సరస కవితా శిల్పము ఇందు మోఘము. కవి పొందిన ఆధ్యాత్మిక శిఖర స్థాయిలోని దివ్యానుభూతి మరందధారలు, వారి ఆత్మీయత సౌకుమార్యము ఈ కవితా స్రవంతిలో జాలువారుచున్నవి. వారికి ప్రీతిపాత్రములైన కొన్ని శ్లోకములను వారి ఆజ్ఞ మేరకు నేను కంఠస్థము గావించి అనుదినము ఇప్పటికిని గానపారాయణము చేయుచున్నాను. ఈ త్రిశతిపై సమగ్ర వ్యాఖ్య భారత సాహిత్య చరిత్రలో శంకర రామానుజుల భాష్యముల తోటిది అగును. కనుక ఈ త్రిశతిపై కనుక వ్యాఖ్య రాస్తే ఎలా అవుతుందంటే అది శంకర రామానుజుల భాష్యాలతోటి సమానమైతుందట. ఈ కావ్యము ఇంకనూ ముద్రితము కాలేదు. భారతీయ భక్తావళికి కొంగు బంగారమగు ఈ స్తోత్రము ఉపాసితవ్యము. ఆంధ్రుల ఇష్టదైవమగు శ్రీవెంకటేశ్వరుని దివ్యానుగ్రహమును కలిగించున్నది. స్వామి సాక్షాత్కారానుభూతిని ప్రసాదించున్నది. శ్రీవారికి అత్యంత ప్రీతిపాత్రములైన కొన్ని శ్లోకభావములను అతి సంగ్రహముగా ఇచ్చట వారు చెప్పిన సరళిలో పొందుపరుచుట పాఠకుల ఎడల నా కర్తవ్యమని భావింతును. నలుబది శ్లోకములకు లఘు వ్యాఖ్య శ్వేతద్వీపమున ప్రచురింపబడి ఉన్నది. కనుక కొన్ని శ్లోక భావాలని మనకు అందిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అజ్ఞానమను చీకటిని తొలగించు సూర్యోదయమే స్వామి ప్రసన్నమూర్తి దర్శనము. సూర్యోదయమే స్వామి యొక్క ప్రసన్నమూర్తి దర్శనమటండి.
ఇది అంతర్దర్శన యానము చేయుచున్న సాధకులకు దిక్సూచి దీపధ్వజము. సృష్టికి మూలమైన తత్వమును అన్వేషించు పాంధుల పాలిట రుచికరమైన పాధేయకమైన పాయసాన్నము. ఇట్టి స్వామి తన కన్నులను చల్లబరుచుకొనుగాక, తల్లి మంగ ఇట్లు వారిని ప్రచోదించుగాక అని అంటూ ఉన్నారండి. అంటే ఇందులో ఉండేటువంటి శ్లోకముల యొక్క భావాన్ని మనకు అందిస్తూ ఉన్నారు sthutisourabham అనేటువంటి దానిలోది. స్వామి మంగళ కాంతి కాంతులు ఆనందమను ఫలమునిచ్చు నిశ్చలమైన జ్ఞానమే ఆయన స్వరూపము. వికారము లేకుండా మనస్సుకు వెలుగునిచ్చువాడు, యోగీంద్రులకు అందునట్టి దట్టమైన రసభావ సుధైకధార అని అంటున్నారండి. ఇంకో శ్లోకంలోని విషయాలను చెప్తూ ఏమంటున్నారంటే, స్వామి నల్లటివాడని పరిహసింతురే గాని యథార్థమునకు అమ్మవారు నల్లని కాటుక నిండిన కనులతో నిత్యము స్వామిని వీక్షించుచుండుట వలన స్వామి నల్లవాడుగా కనపడుచున్నాడు. పరమాత్మకు స్వయముగా ఏ వర్తనము లేదు. ప్రకృతితో కూడుట వలన మాత్రమే వర్తనము ఏర్పడినది అని అంటూ ఉన్నారు. మరి స్వామికి రంగే ఉంటుందండి? ఆయన ప్రకృతితో కలిసి ఉండటం వల్ల ఆ రంగే ఏర్పడుతుంది. ఇంకో శ్లోకం గురించి చెప్తూ ఉన్నారండి. గోపికలతో సంచరించినప్పుడు స్వామి బ్రహ్మచారి, అసురులను వధించినప్పుడు ఆయనకు రోషము లేదు, అమృతమును పంచిపెట్టినప్పుడు ఆయన పక్షపాతి కాడు, కపట దృష్టితో సృష్టిని చేయుచున్నాడు అని చమత్కారంతో కూడి మనకి చెప్పారండి. ఇంకో శ్లోకంలో చెప్తూ ఉన్నారు, నేను గజేంద్రుడను గాను, కుచేలుడను కాను, ద్రౌపదిని కాను, కుబ్జను కాను, కుంతిని కాను, నీ చేత కల్పింపబడిన అనంత సృష్టిలో చెలుంచు రేణువును మాత్రమే, నన్ను రక్షింపుము. ఇక్కడ ప్రపత్తి వినయము మనకి అర్థమవుతూ ఉన్నాయి. ఇంకో శ్లోకంలో చెప్తూ ఉన్నారండి, గొప్ప ప్రయోజనములను సుఖములను సత్కారములను సంపదను నేను యాచింపను, నీ దివ్య పాద సేవయను సంపదను ప్రసాదింపుము, నాకది చాలు అని అంటూ ఉన్నారండి. అంటే భక్తి వైరాగ్యాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. నీ పాదపద్మమునందలి మరందమునే స్వీకరించి నిన్ను స్తుతించినప్పుడు ఏ అక్షరమైనను వేదమే, ఏ భావన అయినను శాస్త్రమే.
అంటూ ఉన్నారు. ఇంకో శ్లోకంలో చెప్తూ ఉన్నారండి, నిన్ను గురించి ఏ వాగుడు వాగినను అది కవితా శిల్పమే. అంటే ఇది ఆది శంకరాచార్యుల వారి సరళి అంటున్నారండి. ఏ మాట మాట్లాడినా నిన్ను గురించి అది కవితా శిల్పమేనయ్యా అని దీని అర్థం. కనుక ఇక్కడితో ఈరోజు మనము పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అధ్యాయంలోని విషయాలను చెప్పుకుందాము అని మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.